చాలామంది ముస్లింలకు తమ పవిత్ర గ్రంథమైన ఖురాన్లో జ్యోతిష్య శాస్త్రం గురించి వ్రాయబడి ఉన్నదని తెలీదు. కనుకనే వారు జ్యోతిష్యం చెప్పించుకోవడం తప్పనుకుంటున్నారు. ఆ వివరాలు పరిశీలించండి. ఖురాన్ గ్రంథంలో ఉన్న ఎనభై ఐదవ సూరా బరజ్ గురించి పరిశీలిస్తే అసలు బరజ్ అనే అరబ్బీ పదం యొక్క అర్థం రాశి చిహ్నమని గ్రహించాలి. ఆ సురా ఇలా ప్రారంభమవుతుంది. రాశి చిహ్నాలపై ప్రయాణం చేసి చెబుతున్నాను. అల్లా ఆకాశంలో ఉన్న రాశులపై ప్రయాణం చేసి మానవులకి చెబుతున్నారు. సురా హిజ్రీ అనే సురాలో పదహారవ లైను ఇలా ఉంది. రాశి చక్రాన్ని నా ప్రజలు చూడటానికి ఆకాశంలో సృష్టించాను. దుష్టశక్తుల బారి నుండి ఆ రాశి చక్రాన్ని రక్షిస్తాను. బురజ్ అంటే అరబ్బీ భాషలో రాశి చక్రం అన్న అర్థం కూడా ఉన్నది. అరబ్బీ వారి జ్యోతిష్యంలో సింహరాశిని అసద్ బురజ్ అంటారు. అసద్ అంటే అరబ్బీ భాషలో సింహం అనే అర్థం. అరబ్బీలో తులసి రాశిని మీజన్ బురజ్ అంటారు. అరబ్బీ భాషలో మీజన్ అంటే త్రాసు అని అర్థం. మూసా ప్రవక్త గురించి తెలియని ముస్లిం అంటూ ఉండడు. ఆయన పుట్టడానికి చాలా సంవత్సరాల ముందే ఫోరోన్ రాజు తాను దేవుడిని అని ప్రకటించుకున్నాడు. ఒకరోజు ఆ రాజుగారు జ్యోతిష్యుడు రాజుగారిని కలిసి ఇలా అన్నాడు. ఓ సుల్తాన్, మిమ్మల్ని సంహరించే దైవం యొక్క బిడ్డ త్వరలో జన్మించనున్నాడు. అతడు పెద్దవాడు అయ్యి మిమ్మల్ని చంపుతాడు. ఆ రాజుగారికి తెలుసు తన జ్యోతిష్కుడు చెప్పింది అక్షరాల నిజమవుతుందని. దాంతో ఆయన తన వజీర్ని పిలిచి తన రాజ్యంలో పుట్టే మగపిల్లల్ని చంపివేయమని ఆజ్ఞాపించాడు. అలా సుల్తాన్ ఆజ్ఞాపించడం వల్ల ఆ రాజ్యంలోని వేలాది పిల్లలు సంహరించబడ్డారు. కానీ రాజుగారి గూఢాచారుల కంట పడకుండా మూసా ప్రవక్త జన్మించడం, పెరిగి పెద్దవాడయ్యి సుల్తాన్ గారిని సర్వనాశనం చేయడం జరిగింది. మొఘల్ చక్రవర్తి అక్బర్ తండ్రి అయిన హుమాయూన్ గొప్ప జ్యోతిష్య శాస్త్రవేత్త. ఓమర్ ఖయ్యాం గురించి తెలియని గజల్ గీతా ప్రేమికుడు ఉండడు. ఈయన క్రీస్తు శకం వెయ్యి పంతొమ్మిది నుండి పదకొండు వందల ముప్పై ఐదు భారస్య ప్రాంతంలో జీవించాడు. ఈయనకి జ్యోతిష్య శాస్త్రంలో గొప్ప పాండిత్యం ఉన్నది. తాను ఎప్పుడు చనిపోతాడో ముందుగానే చెప్పాడు ఈ రుబాయత్ల రచయిత. చేతబడులు, నరదృష్టి సోకటం లాంటివి జరిగినప్పుడు పవిత్ర ఖురాన్లో ఉన్న జంజిల్ అనే శ్లోకాల సముదాయాన్ని పఠిస్తూ ఒక గ్లాసు నీటిని తీసుకుని ఆ నీటిలో వ్రేళ్లు ముంచి ఇంటి గోడలపైన, ఇంట్లోని వస్తువులపైన చల్లితే దుష్టశక్తుల ప్రభావం నశించిపోతుందని ముస్లింలు భావిస్తారు. కొందరు ముస్లింలు అల్లా జ్యోతిష్యాన్ని నిషేధించడానికి భవిష్యత్తుని జ్యోతిష్కుల ద్వారా తెలుసుకోవడం మహాపాపమని చెబుతూ ఉంటారు. అది నిజం కాదు. జ్యోతిష్యం ఖురాన్కి విరుద్ధం కాదు అని నిరూపించే కొన్ని ఉదాహరణలు పరిశీలిద్దాం.
జ్యోతిష్యం ఒక సైన్స్, అది హిందూ మతానికి సొంతం కాదు. దాన్ని అల్లా నిషేధించారు అనటానికి ఏ ఆధారాలు లేవు. ముస్లిం మతం జ్యోతిష్యాన్ని నిజంగా నిషేధించాల్సి వస్తే ముస్లిం దేశమైన ఈజిప్టులో ఉన్న జ్యోతిష్యాన్ని కూడా నిషేధించాలి. మనిషి తాను చేసిన క్రియల ఫలితాన్ని అనుభవిస్తాడు. గత జన్మలోని కర్మ ఫలితాలు ఈ జన్మలో అనుభవించాలి. రేపు ఏం జరగబోతున్నది అన్నది తెలుసుకోవడానికి ఉపయోగపడేదే జ్యోతిష్యం. హజ్రత్ మహమ్మద్ అందుకే ఇలా అన్నారు, ప్రతివాడు తాను చేసినదే పొంది తీరుతాడు. ఇస్లాం అంటే శాంతి అని అర్థం. ముస్లిం అంటే శాంతికి ఆధీనుడు అయినవాడని అర్థం. చేతబడులు, గాలి చేష్టలకు ముస్లింలు పాటించే రక్షక విధానాలు క్రింది విధంగా ఉంటాయి. గ్లాసు నీరు తీసుకోవాలి. పదకొండు సార్లు దారున్ షరీఫ్ పఠించాలి. నాలుగు వందల ఎనభై ఏడు సార్లు బిస్మిల్లా ఇన్ రెహమాన్ నిర్ రహిమా పఠించాలి. మరలా పదకొండు సార్లు దాదుర్ షరీఫ్ పఠించాలి. గ్లాసులోని నీటిని మూడు సార్లు నోటితో ఊదాలి. మంత్రించిన జలాన్ని బాధితుడికి ఇవ్వాలి. అంతే, గాలి చేష్టలు నివారించబడి బాధితుడు తేలికవుతాడు. ముస్లిం చేతబడుల్ని నమ్ముతారు, కానీ నిజమైన ముస్లింలు అట్టి ప్రయోగాల్ని చెయ్యరు మరియు చేయించరు. మహమ్మద్ ప్రవక్త వారంలోని ఏడు రోజుల్లో ఏ రోజు ఏ పని చెయ్యాలో వివరించారు. అంటే ఆయన పరోక్షంగా జ్యోతిష్యాన్ని బలపరిచినట్లే కదా. ప్రవక్త చెప్పిన కార్యాలు మరియు వారాల గురించి తెలుసుకుందాం. శనివారం వేటకు వెళ్ళాలి. ఆదివారం గృహ నిర్మాణం ప్రారంభం చేయాలి. సోమవారం ఎటైనా ప్రయాణం ప్రారంభించవచ్చు. మంగళవారం క్షుర కర్మ చేయించుకోవాలి. బుధవారం ఔషధాలు తీసుకోవడం ప్రారంభించాలి. గురువారం ప్రార్థనలు, పూజలు ప్రారంభించాలి. శుక్రవారం వివాహం, శృంగారాల అనుకూలం. ఇస్లాంలో చెప్పబడ్డ పై వారాలు ఆ వారాలలో ప్రారంభించాల్సిన కార్యాలను చూసాం కదా. ఇప్పుడు భారతీయ జ్యోతిష్య శాస్త్రం చెప్పిన గ్రహ లక్షణాలను పరిశీలిద్దాం. శని మృతి మరియు క్రూరత్వం, సూర్యుడు కీర్తి స్థాపించే శక్తి, చంద్రుడు ప్రయాణాలు, కుజుడు జుట్టుకి అధిపతి కుజుడు, బుధుడు రసాయనిక శాస్త్రం, వైద్యం, సైన్స్, గురువారం మతం, మతపర కార్యాలు, శుక్రుడు వివాహం, శృంగారానికి కారకుడు శుక్రుడు. ఇస్లాం మతంలోని వారు ఏ రోజు ఏ పని చేయాలో ప్రవక్త చెప్పారు. భారతీయ జ్యోతిష్యం ఏ గ్రహం ఏ అంశాన్ని పాలిస్తుందో వివరిస్తుంది. అంటే ముస్లిం మతంలో జ్యోతిష్యానికి స్థానం ఉన్నదని అర్థమవుతున్నది కదా. రత్నాల వాడకం వల్ల గ్రహదోషాలు పోయి మేలు జరుగుతుందని జ్యోతిష్యం చెబుతుంది. ఇస్లాం కూడా రత్నధారణని అంగీకరించింది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.